హాయ్ అండి, చుక్కకూర కొయ్యకూర గ్రేవీ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తినేస్తారు. అది గ్రేవీ లాగే ఉంటుంది కానీ మనకి నిజం చెప్పాలంటే పచ్చడి అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే నేను కూరలానే వండాను, కానీ మెత్తగా కవ్వం పెట్టి చేసుకోండి, చాలా మెత్తగా టేస్ట్గా ఉంటుంది. మనకి పచ్చడి అనే ఇది కూడా మనకి ఉంటుంది కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. పచ్చడిని మించిపోయిన టేస్టు, అంత బాగుంటుంది. నేను ఒక రెండు ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసి తీసుకున్నాను. ఒక నాలుగు టమాటాలు కూడా సన్నంగా కట్ చేసి తీసుకోవాలి. మీరు ఒకసారి ఇలా చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. కాస్త కారం తక్కువ వేసుకున్నట్లయితే పిల్లలకు కూడా ఇదే పెట్టేయచ్చు, అంత బాగుంది. మీరు ఎప్పుడైనా సరే ఆకుకూర వండేటప్పుడు వెంబడే ఇట్లా కళాయిలో వేయంగానే అది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కనిపించగానే ఉప్పు కారం తెలియకుండా మనం ఎక్కువ ఎక్కువ వేసేస్తాం, ఇంత కూర ఉంది కదా అని. అందుకనే మీరు ఉప్పు కారం ఫస్ట్ వేయకండి. అది మొత్తం మనకి ఆకుకూర ఉడికి కిందకి వెళ్ళాక అప్పుడు ఎంత కూర ఉంటుందో చూసుకొని వేసినట్లయితే అప్పుడు కరెక్ట్గా మనం సరిపడగా వేసుకోగలుగుతాం. లేదనుకోండి సాల్ట్ ఎక్కువైనా అయిపోతుంది, తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే ఆకుకూరలో సాల్టు ఉంటుంది. చాలామంది అలాగా ఉడికించుకొని కూడా డైట్ చేసే వాళ్ళు తింటూ ఉంటారు. అది మనకి బాడీకి సరిపోగా ఆకుకూరలో సాల్ట్ అనేది ఉంటుంది, అవసరం లేదు. కానీ నాలుక రుచి అడుగుతుంది కదా మనకి, అందుకని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుంటే ఆ రైస్లో కలుపుకున్నందుకు సరిపోతుంది. డైట్ చేసేవాళ్ళు ఒట్టిగా లైట్గా కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాల పౌడర్ వేసి వేపుకొని అట్లనే తిన్నట్టయితే వెయిట్ లాస్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. సాల్ట్ అనేది కాస్త తగ్గించి తింటే మోకాలు నొప్పులు వచ్చే వాళ్ళు కూడా పులుపు సాల్టు తగ్గించేసుకోండి, అవి మెల్లమెల్లగా తగ్గిపోతాయి. ఒకటే రోజు తినేసి నెక్స్ట్ డే మళ్ళీ ఎప్పుడు తిన్నట్టు తింటే మోకాలు నొప్పులు అనేటివి తగ్గవు. వెయిట్ బాగా ఉన్న వాళ్ళకి కూడా మోకాలు నొప్పులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాస్త ఉప్పు కారం తక్కువ వేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఆ కట్ చేసుకున్న టమాటో, ఈ కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు, కొయ్యకూర, చుక్కకూర సన్నంగా కట్ చేసుకున్నాను. ఇలా వేసుకొని మూత పెట్టేసుకోండి. చూసారా, రెండు మూడు సార్లు మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే వదిలిపెడితే మాడిపోతుంది. అల్యూమినియం దానికంటే స్టీల్ దాంట్లో వండుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, కొద్దిగా ఇంగు వేసుకుని రాళ్ళుప్పు, నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా కారం వేసుకున్నాను. దాంట్లో పసుపు కొమ్ములు చెదగొట్టి ఎండుమిర్చి, ధనియాలు అన్నీ కూడా, మిరియాలు అవన్నీ వేయించి ఆ వీడియో కూడా ఫుల్ వీడియో ఉంది, మీకు కావాలంటే చూడండి. మసాలా కారము నేను అవన్నీ కూడా మిక్సీ పట్టుకొని జల్లి తిప్పుకొని వేసే కారం పొడి అది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అలా కారం ఎప్పటికప్పుడు మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే కల్తీ కారం కానీ పసుపు కానీ మనం తినవలసిన అవసరం ఉండదు. నేను ఇట్లా రైస్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నాను ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అదిరిపోయిందండి టేస్ట్. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత బాగుంది టేస్టు. పుల్ల పుల్లగా టమాటాలు కాస్త ఎక్కువ వేసుకున్నాను కాబట్టి చాలా పుల్లగా ఉంది. చూసారా? వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు పులుపు కారం తగ్గించుకోండి, సాల్టు, తొందరగా వెయిట్ లాస్ అవుతారు. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? బాయ్ అండి.